మరి మకర రాశి వారి విషయానికి వచ్చినట్లయితే వారికి ఎలా ఉందండి ఈరోజు?
మకర రాశిలోకి వచ్చిన నక్షత్రాలను ప్రధానంగా తీసుకున్నట్లయితే మనం ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. ఈ యొక్క మకర రాశి వాళ్ళకి ఈ రోజున వృత్తికి సంబంధించిన విషయాల్లో వృత్తిపరమైన వాహన కొనుగోలు కొరకు ప్రయత్నాలు చేస్తారు. అంటే వృత్తిపరమైన దానికి సంబంధించి ఏదైనా ఒక వాహనం అనేది మీకు లభ్యమవ్వడం, అలాగే వృత్తి చేసే ప్రదేశాల్లో మీకు గుర్తింపు గౌరవం లభించడం అనేది, వృత్తి చేసే ప్రదేశాల్లో మీ యొక్క టాలెంట్కి ఒక చక్కటి గౌరవం అనేది లభ్యమవ్వడం, ఒక వాహన సదుపాయం లాంటిది కలిగించడం, అలాగే మీకు సౌకర్యాలు లభ్యమవ్వడం, ఇవన్నీ కూడా అనుకూలమైన వాతావరణాన్ని సృష్టిస్తాయి.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కుంభరాశిలోకి వచ్చిన నక్షత్రాలను తీసుకున్నట్లయితే మనం ఈ ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర. ఈ కుంభరాశి వాళ్ళకి దూర ప్రదేశాలకి వెళ్ళే అవకాశము, యాత్రలు చేయడానికి, తీర్థయాత్రలు చేయడానికి, ఆధ్యాత్మిక ప్రయాణాలకి, అలాగే సోషల్ మీడియాలో ఉండేవాళ్ళు ఎక్కువ శాతం ఆధ్యాత్మిక సంబంధమైన వాటి మీద దృష్టిని కేటాయించడానికి, ప్రయాణాలు చేస్తూ సోషల్ మీడియాలో ప్రోగ్రామ్స్ చేసే వాళ్ళందరికీ కూడా చాలా వరకు దాని సంబంధమైన విషయాల్లో అనుకూలతలు లాంటివి, దానికి సంబంధించిన ప్రయాణాలు చేయడం అనేది అది చాలా మటుకు మీకు అనుకూలతలను చూపించే విధంగా ముందుకు వెళ్ళడం. అలాగే విద్యా సంబంధమైన విషయాల్లో కూడా హైయర్ ఎడ్యుకేషన్ కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి అనుకూలమైన సమయంగా భావించవచ్చు. కానీ నిరాశ నిస్పృహలను అధిగమించాలి, పుణ్యబలాన్ని పెంచుకోవాలి. వీలైనంతవరకు శ్రీరామ జయరామ జయ జయ రామరామ చేయడం అనేది చాలా అవసరం.
మీనరాశి, చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఎలా ఉందండి?
మీన రాశిలోకి వచ్చిన నక్షత్రాలను ప్రధానంగా తీసుకున్నట్లయితే మనం పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి. మీనరాశి వాళ్ళు ముఖ్యంగా ఆరోగ్య సంబంధమైన విషయాల్లో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఆహార స్వీకరణ, ఆరోగ్యం, సమయానికి ఆహార స్వీకరణ విషయంలో కానీ, లేకపోతే ప్రయాణాలు, ముఖ్యంగా వాహనాల మీద ప్రయాణం చేసేవాళ్ళు వీటి విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే మానసిక ఆరోగ్య విషయంలో కూడా తగిన విధంగా శ్రద్ధ తీసుకోవాలి. ముఖ్యంగా ఆత్మీయులతో విభేదాలు రాకుండా, పెట్టుబడుల విషయంలో ఆకస్మికంగా నష్టాలు కలగకుండా, పెట్టుబడులు పెట్టేటప్పుడు కానీ, ఆత్మీయులతో సంప్రదించేటప్పుడు కానీ, సంతాన వర్గంతో మాట్లాడేటప్పుడు కానీ అన్ని విషయాల్లో తగిన విధంగా ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. వాతావరణం చాలా వరకు మీకు అనుకూలంగా ఉండేట్టుగా మీరు క్రియేట్ చేసుకుంటున్నా కూడా ఆ వాయిదాలు లేకపోతే ఏదైనా చేద్దాం అనుకున్న పనుల్లో జాప్యం వల్ల కొంత ఘర్షణాత్మకంగా ఉంటుంది. అయినా కూడా దాన్ని మీరు చక్కగా అధిగమించే ప్రయత్నాలు చేయగలరు.